మాజీ మంత్రి హరీష్ రావు జన్మదినం సందర్భంగా మంగళవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బీఆర్ఎస్ యువ నాయకుడు ఎన్సీ సంతోష్ ఆధ్వర్యంలో అంగడిపేట్ హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి నిరుపేదలకు అరటిపండ్లు బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎన్సీ సంతోష్ మాట్లాడుతూ నిత్యం ప్రజల్లో ఉంటూ అన్న అంటే నేను ఉన్న అంటూ అందరి అభిమానం పొందిన మాజీ మంత్రి హరీష్ రావు ప్రజా నాయకుడు అని వారి జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా ఫ్రెండ్స్ ఫర్ యూ అసోసియేషన్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని మాజీ మంత్రి హరీష్ రావు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టస్వర్యాలతో సుఖసంతోషాలతో ఉండాలని కోరుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, ఫ్రెండ్స్ ఫర్ యూ అసోసియేషన్ సభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి, కొమరవెల్లి ప్రవీణ్, నరేందర్ రెడ్డి, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ జై కేసీఆర్
జై హరీష్ అన్న.
జై హరీష్ అన్న. ఈరోజు చాలా సంతోషమైన రోజు, ఎందుకంటే ఆరడుగుల బుల్లెట్ ఆపద్ బాంధవుడు మా హరీష్ అన్న గారి యాభై మూడవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు మా బీఆర్ఎస్ కార్యకర్తల ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అదే సందర్భంలో గజ్వేల్లో కూడా మా- మ- ఉదయం నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు గజ్వేల్ బీఆర్ఎస్ కార్యకర్తల ఆధ్వర్యంలో హరీష్ అన్న పుట్టినరోజు సందర్భంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మా ఎఫ్ఎఫ్యు మిత్ర బృందం ప్రెసిడెంట్ విష్ణువర్ధన్ రెడ్డి గారు, అలాగే మా నరేందర్ రెడ్డి గారు, అలాగే మా BRS youth town vice general secretary Bojja Ravi గారు, అలాగే మా వైస్ ప్రెసిడెంట్ దాసు గారు, అలాగే మిగతా ఎఫ్ఎఫ్యు సభ్యులు ప్రవీణ్ గారు, భిక్షపతి గారు, ఇలా అందరి ఆధ్వర్యంలో స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు బ్రెడ్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఆ తదుపరి మాతా శిశు కేంద్రంలో ప్రతి పేషెంట్కి కూడా పండ్లు బ్రెడ్ల పంపిణీ కార్యక్రమం కంప్లీట్ చేసుకొని స్థానిక అంగడిపేట హనుమాన్ ఆలయం వద్ద అచ్- హరీష్ రావు గారు నిండు నూరేళ్ళు ఐష్ ఐశ్వర్యాలతో వరదిల్లాలని చెప్పేసి ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు బ్రెడ్లు పం పండ్లు పంపిణీ కార్యక్రమం కూడా మా ఎఫ్ఎఫ్యు ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఈ సందర్భంగా హరీష్ అన్న గారు ఫ్యూచర్లో మరి ఉన్నతమైన స్థానాన్ని చేరుకోవాలని, వారికి సూచన తప్పకుండా వారు చేసిన ప్రతి సూచనని కూడా ఒక కార్యకర్తగా మేము పాటిస్తామని సందర్భంగా తెలియజేస్తూ హరీషన్న గారికి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ప్రజానీకాన్ని మొత్తం తరపున మరొకసారి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.